బా సార్ వాళ్ళకు ఫ్యామిలీ ఫొటోస్ బాగా తీసి సార్తో శబాష్ అనిపించుకోవాలి. Madam sir,
ఎవరయ్యా నువ్వు? ఎవరు?
మేడం సారు ఫ్యామిలీ ఫొటోస్ తీసేదానికి రమ్మన్నారు మేడం, ఫోటోగ్రాఫర్ని మేడం.
ఆహా, ఫోటోగ్రాఫర్. రండి రండి.
ఓకే మేడం, సార్ని పిలిచండి మేడం.
ప్లీజ్. ఏమండి?
ఎవరే భారతి? కెమెరా పిల్లాడా? ఉండు బాబు, నేను రెడీ చేస్తా. ఇదిగో ఫోటోలు బాగా తీయలే చూడు, నేను చెప్తానా. వా దో బాగా తీయలే చూడు ఫోటో నువ్వు. రా ఇది నిలబడు, రా ఇది నిలబడు. ఇక్కడ సరిపోతుందా బాబు?
సార్ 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 ఈ బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంటుంది సార్, ఇక్కడే నిలబడండి మీరు. సార్ కొద్దిగా మీరు అట్లా జరగండి సార్. మేడం మీరు కూడా కొద్దిగా మేడం, కొద్దిగా స్మైల్, కొద్దిగా స్మైల్, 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 కొద్దిగా ఇంకొద్దిగా అట్లా అట్లా కొద్దిగా అట్లా జరగండి.
యో ఏందా ఎట్లా నవ్వుతున్నావు? ఎందుకు ఎట్లా నవ్వుతున్నావు? ఏ ఏంది తమాషా చేస్తాను, ఎందుకు నవ్వుతున్నావు నువ్వు?
అయ్యో ఏం లేదులేండి సార్. సార్ మీరు నిలబడండి సార్, ఫొటోస్ బాగా తీస్తాను సార్. సార్ మీరు నిలబడండి సార్, ఏం లేదు సార్.
ఏ ఏందా నువ్వు కామెడీకి నవ్వుకుంటా? ఫస్ట్ ఫోటో తీ నువ్వు. యో నీ ప్రాబ్లం ఏం చెప్పు ఫస్ట్.
సార్ నిలబడండి సార్ మీరు.
నువ్వెందుకు నవ్వుతున్నావే? ఏ ఫస్ట్ నవ్వేదాపు ఫోటోలు తీ.
సార్ కొద్దిగా ఇట్లా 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 నీళ్ళగండి సార్ కొద్దిగా, మీరు హైటు సరిపోవడం లేదు సార్, అందుకని కొద్దిగా అట్లా
ఏంది ఇట్లా నిలబడాలా?
కొద్దిగా అట్లా ఇట్లా అనండి సార్ కొద్దిగా.
ఏ ఏందా కామెడీలు చేసుకుంటా? ఫోటో తీసుకొని పో, నీకు ఎట్లుంటే ఎందుకు? హైట్ ఇదేముంది లేవా, ఫోటో తీసుకో నువ్వు ఫస్ట్.
కాదు మేడం, ముందే చూసుకోలేదా మీరు? చాలా డిఫరెన్స్ ఉంది మేడం.
యో ఏందా సరిపోయేది? ఏంది ముందే చూసుకునేది?
ఏం చెప్తావులే బాబు, పెళ్లి చూపుల్లో కుర్చీలో కూర్చోంటే కనిపించలేదు. పెద్దోళ్ళు అందరూ బాగున్నాడు బాగున్నాడు అబ్బాయి అని చెప్తే తప్పక చేసుకోవాల్సి వచ్చింది.
ఏ నోర్మయ్, ఏం పెళ్లి చూపుల్లో చైర్లో కూర్చుంటే చూసుకోలేదంట. నోరు మూసుకొని పోయి ఫోటో తీసుకో. ఎక్స్ట్రా చేది అవతారాలు చేతి నువ్వు చెప్తాను, ఫోటో తీవా నువ్వు. ఏ ఉట్నే నిలబడు, నువ్వు నిలబడు ఫస్ట్ ఉట్నే. ఓ ఏ ఏ ఫోటో తీ నువ్వు ఫస్ట్,
అది నువ్వే చూడండి, నాకు ఫోటో దిగాలంటేనే సిగ్గుగా ఉంది.
నువ్వు ఫోటో తీ ఫస్ట్.
ఏందో మేడం సార్ మీ భుజాల హైట్ కూడా లేడు.
యో నీకెందుకు భుజాలు మ్యాచ్ అయితేనే లేదంటే లేదు, నీకెందుకు వద్దు. ఏ నువ్వు నవ్వొద్దు, నాకు మండుతుంది. యో నువ్వు ఫోటో తీసుకొని పోవా, ఎందుకు వచ్చింది తిప్పలు ఇవన్నీ? ఏ ఇంటికి పిలిచి కాలుతో తగ్గించుకున్నట్టుంది. ఏయ్ నువ్వు నవ్వొద్దు, నువ్వు నవ్వినా అంటే చెప్తాను మళ్ళీ. ఏయ్ ఫోటో తీసుకో.
అయ్యో sorry sir, sorry sir, sir కోప్పడద్దండి sir. కాదు సార్, లేడీస్ వేసినట్లు ఒక మూడు ఇంచులు హీల్ వేయకూడదా సార్ మీరు? అయినా నాకు వచ్చిండేది ఎందుకులేండి సార్, ఫొటోస్ తీస్తానా నేను.
యో ఏంది హీల్ వేసుకునేది? హీలు తమాషా చేశానువా? మొహం పగిలిపోతే చెప్తానా.
ఉన్నిలే బాబు, కొంచెం ఏమైనా ఎడిటింగ్లో పొడువు చేయి మా ఆయన్ని.
ఎడిటింగ్ ఏ ఫోటో తీసిపా.
మేడం ఎడిటింగ్లో ట్రై చేస్తాలేండి మేడం. అ- అయినా కానీ అంతెందుకు మేడం, ఇప్పుడు మహేష్ బాబు బాడీ పెట్టి సార్ హెడ్ పెడతాలేండి మేడం.
వద్దులే బాబు, ఎడిటింగ్లో చేసేకొస్తేనే చెయ్యి. మళ్ళీ మహేష్ బాబు చూస్తే తెల్లగా, మా ఆయన చూస్తే నల్లగా అందరు గుర్తుపట్టేస్తారు.
ఏ ఆపా, యో పని చూసుకొని పోవా. మహేష్ బాబు బాడీ ఏంది, నా మర్యాద కూడా చెప్తానా, నువ్వు ఆపు.
అన్నో ఏం వద్దులే అన్నా, మామూలు ఎడిటింగ్లో చేసేకొస్తే చెయ్యి అన్నా.
నాకు ఫోటో వద్దు ఏమొద్దు, పోతావా లేదా?
అండి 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 ఎడిటింగ్లో చేస్తారు రండి.
Sir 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 sorry sir. అయ్యో.
లే ఇంకోసారి నువ్వు ఈ సకాలు కనపడినావు అనుకో, నీ కెమెరా పగల కొడతా.
అయ్యో ఉన్నీలేండి, బాగా తీస్తా.
నోర్మై సార్ కానీ నోర్మై రే ఫస్ట్ పోరా, పోతావు కట్టి తీసుకుని కొడతా నా కొడుకు ఇడుస్తున్నా నిన్ను.
అయ్యో బాగా తీస్తాడండి, అటు తిరిగి ఇటు తిరిగి ఎంత బాగా చెప్తున్నాడు. అయ్యో అంటే ఆగండి, ఎందుకు సీరియస్ అవుతారు? మంచి ఫోటోగ్రాఫర్ ఉన్నట్టున్నాడండి.
ఏ పారా నా కొడక, ఫోటోలు తీసుకోరా నా కొడక అంటే హైట్ లేడు పొడుగు లేడు అది ఇది అనుకుంటా. ఇంకోసారి ఈ సగాలు కనపడినా అనుకో కాలు కొడతా. నువ్వేందే వాడు హైట్ తక్కువ అని చెప్తే నవ్వుతా నువ్వు ముసి ముసినప్పుడు, వేరే వాళ్ళ ముందర ఎక్కిరించిన అనుకో నీకు పై పగులుతా చెప్తానా.
అయ్యో ఫీల్ అయ్యారా అండి? అయినా హైట్ తక్కువ ఉండేది మీ తప్ప ఏమన్నా? సారీ అండి, ఫీల్ అయినారా?
తు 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 బుద్ధుంటే పెన్లా మనకంటే ఒక ఇంచు కూడా పొడుగు లేకుండా చూసుకోండి మీరు కూడా, లేకపోతే ఇట్లా ఫోటోగ్రాఫర్ల దగ్గర కూడా చులకనైపోతాం.